Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో vankay tamato rotipachadi అయితే చేస్తున్నాను అనమాట. నేను లాస్ట్ టైం ఇదే ఈ టైపు వంకాయతోటి పచ్చి పులుసు చేశాను కదా, ఇప్పుడైతే rotipachadi చూపిస్తున్నాను. ఇంకా మనకి పచ్చ వంకాయలు ఉంటాయి కదా, కొంచెం ఆ వాటితో కూడా మనకి rotipachadi అనేది చాలా tasty గా ఉంటుంది. కానీ నేను మార్కెట్కి వెళ్తే ఈ vankay తీసుకొచ్చానని దీంతో అయితే చూపిస్తున్నాను అనమాట. వంకాయతో చాలా రకాల రెసిపీస్ ఉంటాయి కదా, నాకైతే ఫేవరెట్ రెసిపీ వంకాయలో గుత్తు vankay ఒకటి చాలా బాగుంటుంది, ఆనియన్ మసాలా పెట్టి. ఈసారి ఆ వంకాయలు నేను మా ఊరు వెళ్ళినప్పుడే తెచ్చుకుంటాను. ఇక్కడ ఎందుకో అసలు నచ్చవా చిన్ని వంకాయలు, అసలు దొరకవు. అయితే చాలా పొడుగు వంకాయలు లేదా బ్లాక్ కలర్లో కొంచెం బాగా థిక్ కలర్లో ఉండి ఉంటాయి. అవి అసలు vankay అలా చేద్దామంటేనే చేదు వచ్చినట్టు అసలు బాగోమాట. నేను ఎప్పుడో ఒక అర కేజీ అలా ఊరి నుంచి వచ్చేటప్పుడు లేదా ఏదైనా పార్సిల్ పంపించినప్పుడు కొంచెం వేయమంటాను vankay, గుత్తు vankay కోసమే. అప్పుడు చూపిస్తాను ఈసారి, లేకపోతే ఊరు వెళ్ళినప్పుడైనా మీకు ఆ రెసిపీ అయితే చూపిస్తాను. అది కూడా చాలా tasty గా ఉంటుంది. ముందుగా అయితే నేను ఈ వంకాయని ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం ఇంకా tamato పచ్చిమిర్చి అయితే ఒక 10 తీసుకున్నాను, ఒక 3 టమాటోలు అయితే తీసుకున్నాను, 3 4. మీకు పులుపుని అది దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కారం అయితే ఎక్కువే పడుతుంది కదా ఇలా రోటి పచ్చళ్ళు అలా చేసినప్పుడు. అంతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని 3 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుని ఒకసారి పసుపు ఉప్పు ఏ కూరైనా గుర్తుపెట్టుకోండి, మనకు త్వరగా కుక్ అవ్వాలి అనుకుంటే కొంచెం ఉప్పు పసుపు వేస్తే చాలా త్వరగా అనేది మగ్గుతాయి అన్నమాట వెజిటేబుల్స్ అనేవి. అంతే ఒకసారి వేసి కలుపుకొని ఇంకా మూత పెట్టుకోవడమే. ఎందుకంటే ఆ మూత పెట్టడం వల్ల ఆ వాటర్ ఆవిరి పట్టి అప్పుడు కూడా మనకి బాగా త్వరగా వెజిటేబుల్స్ అనేది కుక్ అయిపోతాయి అన్నమాట. అంటే చాలామంది కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు అలా చేసే వాళ్ళకి ఈ టిప్స్ తెలియవు కదా, పాపం టైము ఎక్కువ పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి 1 అవర్లో టిఫిన్ అన్నీ ఇవి కూడా అయిపోతాయి అన్నమాట. అంత ఎక్కువ టైం ఏం పట్టదు ఏది చేసుకున్నా. మనకి వెజిటేబుల్స్ తెచ్చుకునేటప్పుడు కూడా కొంచెం ఫ్రెష్గా ఉండే తెచ్చుకుంటే, అంటే కొన్ని తెచ్చుకుంటే అవి ఫ్రెష్గా ఉండి చాలా బాగుంటాయి కదా అప్పుడే తెచ్చుకున్నవి అయితే చేయడానికి కూడా. అంతే వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయిన తర్వాత ఒక బంచ్ అంటే ఒక గుప్పెడు ఒక కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అంతే యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని 4 వెల్లుల్లి రెబ్బలు ఇంకా చింతపండు ఒక 2 రెబ్బలు అనుకుంటా వేసి ఒకసారి రోటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు చింతపండు కూడా కంపల్సరీ వేసుకోండి. అంటే మనం పులుపు వేస్తున్నాం కానీ అది కూడా వేస్తే చింతపండు కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకంతే ఒకసారి ఇది స్టవ్ ఆపేసుకున్న తర్వాత బాగా చల్లారాలి, లేకపోతే మిక్సీలో ఆ బ్లేడ్లు పోతాయి, అలాగే పైకి కూడా వచ్చేస్తుంది అనమాట. 1 or 2 times నేను హడావిడిగా స్కూల్కి టైం అయిపోతున్నాను ఇంకొకటో చేసి అలా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను అనమాట. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మరీ ఓవర్కే మిక్సీ పట్టేయకుండా ఒక్కొక్కసారి బరకగా పట్టుకోవాలి. ఒక ట్రిప్ మరీ మెత్తగా పట్టినా ఒకటి బరకగా ఉండేలా పట్టుకుంటే ఏంటంటే మనకు తినేటప్పుడు రైస్లోకి చాలా tasty గా అయితే ఉంటుంది. ఇంకంతే, ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడమే. ఆయిల్ యాడ్ చేసుకుని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే వేసానమాట. ఈ తాలింపు గింజలు కూడా అన్నీ ఒక చోట పెట్టుకోండి, ఒకటి వేస్తే ఇంకోటి మాడిపోతాయి కదా, అలా ఒకదాని నుంచి ఇంకోటి ఎక్కడుందో వెతుక్కునేసరికి. ఇవన్నీ చేయడం వల్ల మనకు టైము సేవ్ అవుతుంది, ఇంకా మనకి పని కూడా చాలా త్వరగా అవుతుంది అన్నమాట. అంతే, ఇవి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఇంకా ఫ్రై చేసుకుంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోద్ది. తాలింపు చేసేటప్పుడు మనం అటు ఇటు తిరుగుతూ ఉంటే మాడిపోద్ది, ఇది ఒకటి చూసుకోండి, మనకు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే శనగపప్పు ఇవి కూడా వేసాం కదా, కొంచెం ఒక 2 to 3 minutes మామూలు ఆవాలు జీలకర్ర తాలింపు కంటే కొంచెం టైం పడుతుంది కదా, అది ఒకటి చూసుకోండి. ఇవి కొంచెం బ్రౌన్ అలా వస్తున్నాయి అనిపించుకునే లోపు ఇవి వేసేసుకోవాలి, లేకపోతే తాలింపు వెంటనే మాడిపోద్ది మనం అటు ఇటు తిరిగేమో అంటే. అంతే, ఇప్పుడు మనం rotipachadi రెడీ చేసుకున్నది ఉంది కదా, ఆ పచ్చడి అయితే ఇందులో వేసుకుని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుని ఇంకా లాస్ట్లో ఏ rotipachadi చేసినా మనకు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. నేను కంపల్సరీ యాడ్ చేస్తాను. ఎవరికైనా ఆనియన్స్ నచ్చవు అన్న వాళ్ళు స్కిప్ చేసేయండి, కానీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, వేసి ఒకసారి 3 మినిట్స్ తిప్పి అంతే. ఇది చల్లారి వేడివేడి అన్నంలో కొంచెం ఇది చల్లారింది వేసుకుని అలా తింటే చాలా tasty గా ఉంటుంది అన్నమాట. లంచ్ బాక్స్ కిరీటి కూడా చాలా ఇష్టంగా తింటాడు. నేను ఆ రోజు లంచ్ బాక్స్కి పెట్టినట్టున్నాను ఈ పచ్చడి అయితే. అంతే, చాలా tasty గా ఉండి rotipachadi అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe చేసుకోండి. మీకు ఏదైనా ఇంకా వంటలు ఇలా ఏదైనా డౌట్స్ అలా ఉంటే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. అంతే, ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిందన్నమాట. ప్లీజ్.